హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సన్ రైజ్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో మా ఇంట్లో నుంచి. తూర్పున ఉదయిస్తున్నారు కదా. ఇగోండి పూజ ఇంకా స్టార్ట్ కాలేదు ఈరోజు. మా స్వామి కొద్దిగా లేట్ అయింది. మా దేవుడి మందిరం అయితే ఇట్లా క్లోజ్ చేసినప్పుడు ఇట్లా ఉంటుందండి. నాకు చాలా ఇష్టము మా దేవుడిని చాలా బాగా డిజైన్ చేసుకున్నాం మేము. ఇప్పుడు స్వామి డెకరేషన్ పువ్వులు అలంకరిస్తున్నాడు ఫోటోలకి. షిరిడి బాబా గారు ఈరోజు గురువారం కదా, లైవ్ అండి. షిరిడీలో క్లిప్ నేను తీసుకున్నాను. మేము రీసెంట్గా షిరిడి వెళ్ళామండి, టూ డేస్ అవుతుంది. షిరిడీలో మేము ఏం చేసామంటే హారతి టైం బుక్ చేసుకున్నాము పన్నెండింటికి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందోనండి. మేము ఆ బాబా గారి ముందు గంట సేపు కూర్చున్నాము హారతి టైంలో. అసలు దర్శనం చేసుకొని దేవుడు బాబా గారు ఎదురుగా వచ్చి కూడా ఒక అరగంట నిలబడ్డాము. ఎవ్వరు అబ్జెక్షన్ చెప్పలేదండి, సెక్యూరిటీ కూడా ఏమనలేదు. ఎంత అదృష్టమో అనుకున్నాను నేను. అంత బాగా ఎంత హ్యాపీగా చూశాను బాబా గారిని గంట సేపు. అసలు చాలా బాగా అనిపించింది. మీలో ఎవరైనా షిరిడి వెళ్తుంటే కంపల్సరీ హారతి టైం బుక్ చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అండి. ప్రశాంతంగా ఉంటుందండి. నేను చెప్పేది కాదు, మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోండి, చాలా బాగుంటుంది షిరిడి. నిజంగా నాకు బాబా గారి పిలుపు అనేది అనుకోకుండా వెళ్ళాము. నేను, మా అత్తయ్య, మా స్వామి ముగ్గురమే. నైట్ వెళ్ళి మార్నింగ్ పన్నెండింటికి దర్శనం అయిపోయింది మాకు. అంటే పన్నెండు ఒంటి గంట అంటే పన్నెండింటికి హారతి టైం అంటే మనం పదిన్నరకి వెళ్ళాలండి రూమ్లో. మనం కరెక్ట్గా పన్నెండింటికి లోపలికి వెళ్ళి కూర్చోబెడతారు అందరినీ. వెళ్ళి చేసుకొని అదే నైట్ రిటర్న్ వచ్చేసామండి. మేము ఎక్కువ అక్కడ ఉండలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక టూ త్రీ డేస్ స్పెండ్ చేద్దాము అని అని చెప్పి అనుకున్నాము. మా స్వామి అయ్యప్ప డైలీ పూజలు రెండు మార్నింగ్ ఈవినింగ్ చేస్తారు కదా. ఈరోజు అయ్యప్ప స్వామి కూడా డైలీ చేస్తున్నాం కదా. నేను షిరిడీ నుంచి బాబా గారి విగ్రహము ఒక ఫోటో తెచ్చుకున్నానండి. ఎప్పటి నుంచో నాకు విగ్రహం చిన్నవి ఉన్నాయి కానీ ఒక సైజు తెచ్చుకోవాలనుకుంటున్నాను. నా అదే షిరిడీలోనే తెచ్చుకోవాలని నా కోరిక. ఒక చిన్న ఫోటో బాబా గారిదను విగ్రహం తెచ్చుకున్నాను. ఈరోజు గురువారం కదా, నేను దేవుడి మందిరంలో పెట్టుకొని మా స్వామి పూజ చేస్తున్నారు. ప్రతిరోజు మా ఇంట్లో ఈ పూజలు మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మనం ఎన్ని ఇబ్బందులు ఎన్ని టెన్షన్స్ ఉండా కాసేపు అట్లా పూజ చేసేటప్పుడు చూసినా మనం చేసినా మనసుకు ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. ఈసారి నేను అమెరికా నుంచి వచ్చినాక తిరుపతి, అరుణాచలం, కాణిపాకము, విష్ణుకంచి, శివకంచి, ఇవి శ్రీకాళహస్తి ఇవన్నీ చూసామండి. స్వామియే శరణమయ్యప్ప. స్వామివారు చూడండి ఎంత కన్నుల పండుగగా ఉన్నాడో కదా. కంచిలో రెండు రోజులుండి మంచిగా పట్టు చీరలు కొనుక్కున్నామండి మేము. మా పాప, మా వదిన గారు, ప్రగతి వదిన, రామాంజనేయులు అన్నయ్య, మహి, మేము మా టూ ఫ్యామిలీస్ వెళ్ళారు. మాకు ఎల్వన్ దర్శనం దొరికింది తిరుపతిలో. ఆ స్వామిని కూడా మనసారా చూసుకున్నాను. నాకు ఇంతకన్నా ఏం కావాలి అనిపించింది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకోకుండా నాకు అరుణాచలము, తిరుపతి ఇవన్నీ పిలుపు వచ్చింది. బాబా గారిది కూడా అనుకోకుండా పిలుపు వచ్చింది. ఇంకొక శ్రీశైలం వెళ్ళాలి, ఆ స్వామి పిలుపు కూడా వస్తే తప్పకుండా శ్రీశైలం కూడా వెళ్ళొస్తాను. పూజ అయితే అయిపోవచ్చిందండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నా వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం నేను అప్లోడ్ చేస్తాను.
శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ మంగళం, యోగాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం.
స్వామి హారతి ఇస్తున్నారు. ప్రతిరోజు మార్నింగ్ మాకు ఐదున్నర కల్లా పూజ అయిపోతుందండి. కానీ ఈరోజు కొంచెం లేట్ అయింది. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. కర్పూర పరిమళ శోభిత ప్రియనే శరణమయ్యప్ప.
ఈ సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం అండి. తను మా స్వామి మాల వేసుకోవడం, ఈసారి వెళ్ళడం ఇరవై ఆరో సంవత్సరం అన్నమాట.
కాననవాసనే శరణమయ్యప్ప. శాస్త్రారం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రేమ సుతం క్షిప్రసాదనిరతం శాస్త్రారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
ఆ అయ్యప్ప మా అందుండి మమ్మల్ని చల్లగా కాపాడుతున్నాడండి. ఆ తండ్రికి మేము జన్మ జన్మలా రుణపడి ఉంటాము.
మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నారం దేవం శాస్త్రారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్త్రారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడ పూజ చేసుకొని మళ్ళా
పాండ్యేశం శతవిక్రమం కేరళ కేళ విగ్రహం ఆర్తత్రాణహరం దేవం శాస్త్రారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప గుడి ఉందండి మాకు, గణేష్ టెంపుల్, అక్కడికి వెళ్ళి హారతి తీసుకొని వస్తారనమాట డైలీ.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రావతి మానసే స్వామియే శరణమయ్యప్ప.
అగోండి నేను షిరిడీలో తెచ్చుకున్న బాబా గారు, నాకు ఈ ఫేస్ అంటే చాలా ఇష్టం అండి ఫోటో. నేను పర్టికులర్గా షిరిడీలోనే కావాలి అని అక్కడి నుంచే తెచ్చుకున్నానండి.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదాయ పర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదాయ భక్తపాంతారం అయ్యప్పం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
తనకి ఈరోజు మార్నింగ్ గురువారం ఉదయం పూజ కంప్లీట్ అయిపోయిందండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ప్రతి ఒక్క భగవంతుణ్ణి కోరుకున్నాను. మీ అందరు కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
శ్రీ వరాహస్వామి వారి దర్శనం కంప్లీట్ చేసుకుని మాడవీధుల్లో అలా నడుచుకుంటూ
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
గేట్ ఫోర్ నుంచి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
నడవాల్సి ఉంటుంది. ఇంత దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ మమ్మల్ని ఎంట్రీ అవ్వనివ్వలేదు. నేను చేసిన ఈ మిస్టేక్ ని మీరు చేయకండి. వచ్చేటప్పుడే మీరు అన్ని డీటెయిల్స్.
బాయ్ అండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.